చల్ భాయ్, ఇక్కడ కాంగ్రెస్లో ఏం పీక్తాడు రేవంత్ అన్న, అక్కడ పోయి బీజేపీలో జాయిన్ చేసి అక్కడ బీజేపీ ముఖ్యమంత్రిని ఏం పీక్తాడు?
మాత్రం తెలివి లేకుండా మాట్లాడుతున్నారు కేటీఆర్ మీరు అనేది.
కేసీఆర్ ఇవాళ బతుకు బస్టాండ్ ఎందుకు అయింది? నేను ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నేను ఫస్ట్ డేనే చెప్పినా, ఇవాళ కూడా చెప్పిన, వాడు పెద్ద పులి, అందరికీ తినేస్తాడు. వాళ్ళు మన ఎమ్మెల్యేస్కి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు. మనం డబ్బులు ఇయ్యం, డబ్బులు తీసుకోం, కానీ గుంజుకుందాం. ఒక్క ఎంపీ కూడా బీఆర్ఎస్ గెలవదు. వాళ్ళ మినిమం 30 ఎమ్మెల్యేస్ మా దగ్గర వస్తారు.
ఎందుకని ఎంఐఎంకి అంత భయపడిందా గతంలో బీఆర్ఎస్ లాగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ?
శేషు, అసలు దానికి ఎంత ఇంపార్టెన్స్ మీరు ఎందుకు అవుతుంది? నవ్వు వస్తుంది నాకు.
ఒక వర్గాన్ని ఓల్డ్ సిటీలో రెచ్చగొడుతున్నారు, ముస్లింలే టార్గెట్ చేసింది బీజేపీ అని అంటున్నారు.
మొత్తం రామ్ అంటే బాణం ఇట్లా తీసుకొని ఆ మొత్తం స్టైల్ ఎందుకు? ఇంకా కూడా చెప్తున్నా, తప్పు చేస్తున్నాం కానీ ఎస్ చేస్తాం.
మనతో ఉన్నారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఫిరోజ్ ఖాన్. ఫిరోజ్ ఖాన్ గారు, మీ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు, నేరుగా ప్రశ్నలోకే వస్తాను. ఏమైంది కాంగ్రెస్ పార్టీకి ఉన్నట్టుండి స్టాండ్ మారిందా? ఎందుకు ఎంఐఎంతో గతంలో బీఆర్ఎస్ ఏ విధంగా వ్యవహరించిందో అదే స్థాయిలో మీరు ఇప్పుడు ఎంఐఎం కంట్రోల్లోకి కాంగ్రెస్ పార్టీ వెళ్ళే పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? మీరు మాట్లాడే మాటలు కూడా అలాగే అనిపిస్తున్నాయి ఇప్పుడు.
Larger interest of party, larger interest of Congress, ఏదైనా డిసిషన్ తీసుకుంటే ఒక డిసిప్లిన్ సోల్జర్ లాగా, ఒక కమిటెడ్ సోల్జర్ లాగా నేను దానికి ఒబే చేస్తా. నా పర్సనల్ ఫైట్ అసదుద్దీన్తో ఉన్నది, వాళ్ళ ఐడియాలజీ మీద నా ఫైట్ ఉన్నది, ఆ దొంగ లంగా ఓట్ల మీద నా ఫైట్ ఉన్నది. పర్సనల్ అసదుద్దీన్తో నాకు ఏం లేదు, కానీ అసదుద్దీన్ పార్టీ చేసే లంగా పనుల మీద నా ఫైట్. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎలక్షన్ ఉన్నది, మా మెయిన్ టార్గెట్ ఇప్పుడు బీజేపీ అండ్ బీఆర్ఎస్. దానిలో మా హైకమాండ్ ఏం డిసైడ్ చేస్తుంది దానికి తప్పకుండా 13th మే దాకా నేను వాళ్ళు ఏం చెప్తే అది ఫాలో చేస్తా. 13th తర్వాత అసదుద్దీన్తో దుష్మని మళ్ళీ పెట్టుకుంటా.
అంటే మీ పార్టీ అధిష్టానం ఏం చెప్తుంది? ఎంఐఎంని గెలుపుకు సహకరించమని డైరెక్ట్గా చెప్తున్నారా? మీరు ఏదైతే ఈరోజు ఎంఐఎం గురించి చెప్తున్నారో, హైదరాబాద్లో ముఖ్యంగా ఓల్డ్ సిటీలో ఎంఐఎంకి భయపడే మీ రోజు ఎంఐఎంకి కంట్రోల్లోకి వెళ్ళబోతుందా కాంగ్రెస్ పార్టీ?
కాంగ్రెస్ పార్టీ ఎవరయ్యాకి భయపడదు, సింపుల్. ఎంఐఎం ఒక చిన్న పార్టీ, వాళ్ళతో భయపడేది వన్ సెకండ్ కూడా మా మైండ్లో రాదు. నేను ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నేను ఫస్ట్ డేనే చెప్పినా, ఇవాళ కూడా చెప్పిన, వాడు పెద్ద పులి, అందరికీ తినేస్తాడు. నేను చెప్పిన కేసీఆర్కి తినేస్తాడు, ఒకరోజు నరేంద్ర మోదీకి తినేస్తాడు. అంత గట్టి మా ముఖ్యమంత్రి. అతని ముందు అసదుద్దీన్ ఏం చిన్న పోరగాడు రేవంత్ రెడ్డి అన్న ముందు. కానీ స్ట్రాటజీలో ఓల్డ్ సిటీ డెవలప్ చేయాలి అని మేము చాలాసార్లు 100 సార్లు పోరాటంలో చెప్పినాం. ఈ ముఖ్యమంత్రి అంటే పాత ముఖ్యమంత్రి కేసీఆర్ 10 సంవత్సరంలో ఒక్కసారి కూడా ఓల్డ్ సిటీ రాలేదు. ఇస్తాంబుల్ డైలస్ చేస్తా, సింగపూర్ చేస్తా అని చెప్పినారు. ఏం డెవలప్మెంట్ కాలేదు, మెట్రో రైల్వే రాలేదు, ఉస్మానియా డెవలప్ కాలేదు, మూసీ రివర్ కాలేదు, ఏం కార్పొరేట్ కంపెనీలు రాలేదు. మనం కూడా నేను చాలా టైం పోరాటం చేసి వచ్చిన తర్వాత గాంధీ భవన్లో మేము కూర్చున్నప్పుడు నలుగురు ఐదుగురు మందినే కూర్చుంటాం ఆ టైంలో. ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్కి అర్ధరాత్రి, వాన పడుతుంది, లైట్ లేదు, ఎవరు కనిపించరు. ఇలా నాకు మస్తు అనిపిస్తున్నది, ఎవరెవరో ముఖం కనిపిస్తున్నది ఇలా కాంగ్రెస్
కొత్త ముఖాలు ఎక్కువ వచ్చినాయి,
కొత్త ముఖాలు ఎక్కడి నుంచి పోయినారా భయ్? అప్పుడు కాలు మొక్కినాం, కడుపులో నెత్తి పెట్టినాం, రారా భయ్ ధర్నా ఉన్నది పోదాం అంటే ఎవరు రాలేదు. కాంగ్రెస్ పార్టీ ఐసీలో ఉన్నది, ఏం పిక్తారు రాబోయ్, అదే మాటలు ఫైన్. కానీ రేవంత్ రెడ్డి టీం మొత్తంకి నమ్మకం ఉన్నది 100% కాంగ్రెస్కి పూర్వవై.
అదే ఇక్కడ మీరు చీకట్లో కూర్చుని కరెంట్ లేనప్పుడు మీరు ఒక్కలే ధర్నాకి రమ్మంటే ఎవరు కూడా సహకరించినప్పుడు కూడా కొంతమంది నేతలు ధర్నాకి దిగి అలా నిలబడ్డారు పార్టీకి. ఈరోజు అన్ని పార్టీల నేతలు కాంగ్రెస్లోకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మరి పాత నేతల సంగతి ఏంటి? మిమ్మల్ని వదిలేస్తారా, పక్కకు పెట్టేస్తూ ఉంటారా కొత్త నేతలు రావడం వల్ల? అది కూడా జరుగుతుంది కదా.
వినండి, నో డౌట్ ఇప్పుడు కొత్త వాళ్ళకు తీసుకురావాలి, 100% ఎలక్షన్ ఉన్నది. పాత వాళ్ళకి వాళ్ళ విలువ అట్లనే ఉంటుంది. ఈ ఎలక్షన్ తర్వాత పాత వాళ్ళకి 100% ఏది కావాలి అది ఇస్తాడని మాకు పూర్తి నమ్మకం ఉన్నది. కేసీఆర్ చేసిన తప్పు మా రేవంత్ అన్న చేయడు. రేవంత్ అన్న విజనరీ ముఖ్యమంత్రి, వెరీ షార్ప్ ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రికి చూస్తేనే నేను క్యాల్కులేటర్ కంటే అయ్యా అని చెప్తా. నువ్వు క్యాల్కులేటర్లో కొట్టే ముందు ఆయన చెప్పేస్తాడు. అంత స్మార్ట్, అంత ఇంటెలిజెంట్, అంత వైస్. కేసీఆర్ తప్పులు మేము చేయం. కేసీఆర్ ఇవాళ బతుకు బస్టాండ్ ఎందుకు అయింది? ఎవరు పనులు చేసినారు వాళ్ళకు విలువ ఇయ్యలేదు, బయట పార్టీ నుంచి తీసుకువచ్చినారు, మా పార్టీ నుంచి కొనుక్కున్నారు. దానికోసం అదే అర్ధరాత్రిలో మేము డిస్కషన్ చేస్తాం. అన్న రాత్రి మనం మునుగుడికి పోతే
కేసీఆర్ బతుకు బస్ స్టాండ్ కాలేదు ఫిరోజ్ ఖాన్ గారు. కాంగ్రెస్ పార్టీ పని కట్టుకుని ఆయన బ్రతుకు బస్ స్టాండ్ చేసే ప్రయత్నం చేస్తుంది అనిపిస్తుంది చూసేవాళ్ళకి.
వినండి, కేసీఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫినిష్ చేస్తామని ప్రామిస్ చేసుకొని మొత్తం మా ZPTC, MPTC, councillor, corporator, MLA, MLC, Rajya Sabha chairman అందరికీ కొనుక్కున్నాడు. కాంగ్రెస్ ఉండవద్దు, డెమోక్రసీ పాట చేయలేదు, ఒక డిక్టేటర్ దొరలాగా, ఒక ఫ్యూడల్ లార్డ్ లాగా బిహేవ్ చేసినాడు. కాంగ్రెస్కి నేను ఫినిష్ చేసేస్తా, తెలంగాణలో కాంగ్రెస్ ఉండవద్దు. సోనియమ్మ కాలు మొక్కి తెలంగాణ తెచ్చుకున్నాడు, 2 ఎంపీలతో తెలంగాణ తెచ్చుకున్నాడు. దాని తర్వాత సోనియమ్మనే కాలు ఇట్లా చేసి వచ్చినాడు. సో ఈ దొంగలంగా ముఖ్యమంత్రికి మేము ఆ రోజే డిసైడ్ చేస్తాం, అన్న అందరికీ కొనుక్కుంటున్నారు, మనకు ఆపోజిషన్ హోదా కూడా వెళ్ళిపోయింది, ఏ రోజు మనం పవర్లో వస్తే మనం ఇదే చేద్దామన్నా.
Iron will cut iron, diamond will cut diamond. ఈ లంగాకి మీరు చేయాలి అన్న, అప్పుడు ఎథిక్స్ మారని మీరు మాట్లాడవద్దు అన్న, everything is fair in love and war అన్న. అంటే అప్పుడు రేవంత్ రెడ్డి అన్న తప్పకుండా ఫిరోజ్, ఒక్కటే డిఫరెన్స్ ఉంటుంది, వాళ్ళు మన ఎమ్మెల్యేస్కి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు, మనం డబ్బులు ఇయ్యం, డబ్బులు తీసుకోం, కానీ గుంజుకుందాం, గుంజుకుంటున్నాం. ఈ ఎంపీ ఎలక్షన్ కానీ ఒక్క ఎంపీ కూడా బీఆర్ఎస్ గెలవదు. వాళ్ళ మినిమం 30 ఎమ్మెల్యేస్ మా దగ్గర వస్తారు. డే బై డే మీరు చూడండి, కాంగ్రెస్ పవర్ఫుల్ అవుతుంది, బీఆర్ఎస్ ఫినిష్ అవుతుంది. మా ఫైట్ ఫ్యూచర్లో బీజేపీతో ఉంటుంది. ఈ ఎంపీ కూడా ఎలక్షన్స్లో బీజేపీతో మా ఫైట్. బీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్ లెక్క లేదు మాకు.
వాళ్ళు డబ్బులు ఇచ్చి గుంజుకున్నారు, మరి మీరు డబ్బులు ఇవ్వకుండా గుంజుకుంటున్నారంటే మీరు ఏం చేస్తున్నారు? ఏం చెప్పి అక్కడ నాయకులు మీరు లాక్కుంటున్నారు మీ వైపు?
ఎందుకంటే ఇలా మొత్తం చూస్తున్నారు. తెలంగాణలో మినిమం 10 ఇయర్స్ కాంగ్రెస్ ఉంటుంది, మినిమం 10 ఇయర్స్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు. ఆ ఎమ్మెల్యేస్ కూడా చాలా డబ్బులు పెట్టుకొని కొంత మైండ్ ఉన్నది ఆ ఎమ్మెల్యేస్కి, ఎక్కువ మైండ్ లేదు. దానిలో వాళ్ళ ఫ్యూచర్ కనిపిస్తున్నది. ఇక్కడ కేసీఆర్ దగ్గర ఉంటే పీక్తాం, రేవంత్ రెడ్డి దగ్గర రావాలి, అంతే స్టోరీ. సో దానిలో ఎథిక్స్లో ঘుసాయించి ఇట్లా గుంజుకున్నారు. మేము కూడా అది చేసి చూపించాలి. అదే భగవద్గీత కూడా అదే నేర్పించింది, అదే చేస్తున్నాం.
బీఆర్ఎస్ నేతల నుంచి కూడా వినిపిస్తున్న మాట ఏంటంటే, ముఖ్యంగా కేటీఆర్ కూడా అన్నారు, ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి కూడా బీజేపీలో కలిసిపోతారు తన ఎమ్మెల్యేలను తీసుకుని అని చెప్పేసి కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. అది నిజమేనా? అది రెడీ అయిందా? దాని గ్రౌండ్ కూడా ప్రిపేర్ అయిందా ఫిరోజ్ ఖాన్ గారు?
శేషు, అసలు దానికి ఇంత ఇంపార్టెన్స్ మీరు ఎందుకు అవుతుంది? నవ్వు వస్తుంది నాకు. ఒక రాజశేఖర్ రెడ్డి లాగా ఒక ముఖ్యమంత్రి, ఒక విప్లవ ముఖ్యమంత్రి, హిస్టరీ రాసే ఒక ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి ఇడిసేసి మళ్ళీ బీజేపీ జాయిన్ అయ్యి ముఖ్యమంత్రి అవుతాడు రాబాయ్. ఎవరు చెప్పినారన్నా? అది ఏదో కేటీఆర్కి భయం పట్టింది, కేసీఆర్కి భయం పట్టింది, కనిపిస్తలేదు మీకు? కేటీఆర్ ముఖం ఎట్లా అయిపోయింది? ఎంత గ్లామరస్ ఉంటాడు, ఎంత నీట్ not dressing చేసుకొని చిక్నా, ఇప్పుడు చిక్నా కనిపిస్తున్నాడు. హైరాన్ బోరాన్ పరేషాన్ ఉన్నారు. ఈ మాట చెప్పకపోతే బీఆర్ఎస్ వాళ్ళు నిలుస్తారు. ఇప్పుడు దాకా అందరు మా దగ్గర వచ్చేస్తారు. ఏదో వాళ్ళు లంగా మాటలు మాట్లాడుతున్నారని కొద్దిగా ఆగి ఉన్నారు వాళ్ళు. ఈ ఎలక్షన్ కానీ రిజల్ట్ రాని ఎవరు ఉండరు అక్కడ. సో ఇది బేస్లెస్. రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి బీజేపీకి పోయి అక్కడ ముఖ్యమంత్రి కావాలి. ఎందుకు కావాలి? ఇక్కడనే సోనియమ్మ రేవంత్ రెడ్డికి రామ్ అని చెప్పేసింది, రాహుల్ గాంధీ రామ్ అని చెప్పేసినాడు. ఈ రామ్కి ఏం అవసరం? ఆ మోదీ దగ్గర పోవాలి, లేకుంటే అమిత్ షా దగ్గర పోవాలి.
ఆ మాత్రం తెలివి లేకుండా మాట్లాడుతున్నారు కేటీఆర్ మీరు అనేది.
అంతే, సైకలాజికల్ గేమ్ డైవర్ట్ చేయాలి కదా, మా ఏదైనా డైవర్షన్ టాక్టిక్స్ పెట్టాలి కదా. సీఎం అవుతాడు, ఎందుకు అవుతాడు? ఏం పీక్తాడు అక్కడ ఉండి రేవంత్ అన్న? చల్ భాయ్, ఇక్కడ కాంగ్రెస్లో ఏం పీక్తాడు రేవంత్ అన్న? అక్కడ పోయి బీజేపీలో జాయిన్ చేసి అక్కడ బీజేపీ ముఖ్యమంత్రిని ఏం పీక్తాడు?
మ్యాండేట్ ఎక్కడ తీసుకున్నారు? కాంగ్రెస్ పార్టీ అని మ్యాండేట్ తీసుకున్నాడు. బీజేపీలో పోతాడు ఆయన? సూర్యుడు కింద వచ్చేసినాడంటే నమ్మాలి, కానీ రేవంత్ రెడ్డి పోడు.
ఒక వర్గాన్ని ఓల్డ్ సిటీలో రెచ్చగొడుతున్నారు, ముస్లింలే టార్గెట్ చేసింది బీజేపీ అని అంటున్నారు. మీకు వీళ్ళిద్దరు మాటలు వింటుంటే నిజంగా ముస్లింలు రెచ్చగొడుతున్నారా, లేదంటే వీళ్ళే రెచ్చగొట్టారని చెప్పి సింపతి తీసుకునే ప్రయత్నం చేస్తుందా ఎంఐఎం? మీరేమంటారు? కాంగ్రెస్ ఏమంటుంది?
కాంగ్రెస్ it's a నాది personal divide and rule. Asaduddin also divide and rule. Madhavi Latha total BJP candidate Hyderabad total Hindutva మీద బ్యాంక్ చేస్తున్నది. అసదుద్దీన్ ఎప్పుడు ముస్లిం ఓట్స్ ఛాంపియన్ నేను ఉన్నా అని చెప్తాడు, కానీ వాడు ముస్లిం ఛాంపియన్ కాదు. సింపుల్. మాధవి లత చేసింది బాణం పతంకో ఆర్ మస్జిద్కో క్లారిఫికేషన్ ఇవ్వాలి. పతంకి చేస్తే వేరే టైంలో చేయాలి. రామ్నవమి టైంలో స్పెసిఫిక్గా ఎందుకు చేసింది? ఇప్పుడు ప్రచారంలో ఉన్నది, అప్పుడు పతంగులు మస్త్ కనిపిస్తాయి, అప్పుడు ఎందుకు చేయలేదు? ఆ రామ్నవమి మ్యాచింగ్ ఎందుకు? మొత్తం రామ్ అంటే బాణం ఇట్లా తీసుకొని ఆ మొత్తం స్టైల్ ఎందుకు? సో మాధవీలత you're wrong. మనం రాజకీయంలో వచ్చినాం, ఓట్లు మనకు కావాలి, పొలిటికల్ పోలరైజేషన్ మీరు చేయండి, కానీ ఏ లెవెల్ దాకా మనం దిగజారవద్దు అంటే కమ్యూనల్ హార్మనీ పోవద్దు, బ్రదర్హుడ్ పోవద్దు, పీస్ ట్రాంక్విలిటీ పోవద్దు. ఆ పనులు ఎవరు బర్దాస్త్ చేయరు. ఇప్పుడు మేము ఎందుకు గమను కూర్చున్నాం? మా గవర్నమెంట్ కాబట్టి ఏదైనా ఆ స్టేట్మెంట్ రెచ్చగొట్టవద్దు. మనం అందరు హిందూ ముస్లిమ్స్ చాలా ప్రేమతో ఉంటున్నారు హైదరాబాద్లో కాబట్టి, ఈ హైదరాబాద్ మొత్తం కమ్యూనల్ వైలెన్స్ చూసినాం కాబట్టి చాలా రోజు నుంచి కమ్యూనల్ వైలెన్స్ అయితలేదు. ఇప్పుడు మస్తు ఉన్నది. రంజాన్లో రామ్ కనిపిస్తున్నాడు, దివాళీలో అలీ కనిపిస్తున్నాడు, ఇట్లాంటి ఒక వాతావరణం ఉన్నది, గంగా జమున తహజీబ్ ఉన్నది, అందరు కలిసిమెలిసి ఉంటున్నాడు. ఇది మనం వీళ్ళు చేసిన తప్పు, మనం రెచ్చగొట్టవద్దు అని మేము గమ్మునున్నాం.
మీకు ఎవరు తప్పు అనిపిస్తుంది? ఎంఐఎం రెచ్చగొడుతుందా, బీజేపీ రెచ్చగొడుతుందా? ఎవరు రెచ్చగొడుతున్నారు? ఇటు వర్గాల మధ్య, మతాల మధ్య ఘర్షణ, విద్వేషాలు ఎవరు పెడుతున్నారు? వాళ్ళకి లాభం ఏంటి?
ఇద్దరు ఈక్వల్.
హిందువుల ఓట్లు రాబట్టుకోవడం కోసం బీజేపీ, ముస్లింలు మైనార్టీల ఓట్లు రాబట్టుకోవడం కోసం ఎంఐఎం అనేవి ప్రయత్నాలు చేస్తున్నాయి స్పష్టంగా మీరనే మాట.
100% ఇది ఓపెన్ సీక్రెట్ అయిపోయింది ఇప్పుడు, నేను చెప్పేది కాదు.
సరే, అదే తీసుకుందాం ఫిరోజ్ ఖాన్ గారు, అదే తీసుకుందాం. మీరు కాసేపు కాంగ్రెస్ పార్టీ జెండా పక్కన పెడితే వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారని మీకు అనిపిస్తుంది వ్యక్తిగతంగా?
ఇది
బీజేపీ ఎంఐఎంలో హైదరాబాద్ పార్లమెంట్ నుంచి ఈసారి ఎవరు గెలవబోతున్నారు?
100% asaduddin owaisi, 100% asaduddin owaisi.
ఎందుకని?
ఎందుకంటే మెజారిటీ ముస్లిం పాపులేషన్ ఉన్నది, బోకస్ ఓట్లు ఉన్నాయి అక్కడ. వాళ్ళకు మొత్తం ఛాంపియన్స్ వాళ్ళు, వాళ్ళకు అన్నీ తెలుసు, ఎట్లా బోకస్ ఓటేయాలి అన్నీ.
నేను సబ్మిట్ చేసిన 6,64,000 బోకస్ ఓట్లు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి.
మరి ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తున్నట్టు? ఇవే బోగస్ ఓట్లని మీరు మాట్లాడుతున్నారు, మాధవీలత మాట్లాడుతున్నారు. అంటే వింటున్న ప్రజల అమాయకుల బోగస్ ఓట్లు వేసుకుని గెలవడం అంటే మరి ఏమవుతున్నట్టు ఆ బోగస్ ఓట్లు? ఎవరు యాక్షన్ తీసుకుంటున్నారు? ఏం జరుగుతుంది?
నా పని బోకస్ ఓట్లు విత్ ఎవిడెన్స్ ఇవ్వాలి. నేను బోకస్ ఓట్లు విత్ ఎవిడెన్స్ పెట్టిన. అన్ఫార్చునేట్ ఏమంటే నోటిఫికేషన్ వచ్చింది, పని ఆగిపోయింది. ఒకవేళ ఆ 6,64,000 బోకస్ ఓట్లు తీసిన తర్వాత నాకు మీరు అడిగేది బీజేపీ గెలుస్తుంది, కాంగ్రెస్ గెలుస్తుంది, లేకుంటే ఎంఐఎం గెలుస్తుంది అంటే అప్పుడు నేను ఆన్సర్ ఇచ్చేది. కానీ ఆ బోకస్ ఓట్లు ఉన్నాయి కాబట్టి, వీళ్ళు మొత్తం ఆ బోకస్ ఓట్ల మీద అవగాహన ఉన్నాయి కాబట్టి, ముస్లిం పాపులేషన్ ఎక్కువ ఉన్నది కాబట్టి, పొలిటికల్ పోలరైజేషన్ అయిపోయింది కాబట్టి 100% అసదుద్దీన్ గెలుస్తాడు. 100కి 100 అసదుద్దీన్ గెలుస్తాడు. అసదుద్దీన్ గెలవకపోతే నేను రాజకీయం విడిచేస్తా.
మరోపక్క ఎమ్మెల్యేలు మీ పార్టీలోకి లాక్కుంటున్నారు. అంటే బీఆర్ఎస్ఏ లేకుండా చేసేయబోతున్నారా తెలంగాణలో? మనసులో మాట చెప్పండి ఓపెన్గా.
ఏదైనా డౌట్ ఉన్నది? మేము ఓపెన్ చెప్పినాం కదా, ఎప్పుడు కేసీఆర్ మా కాంగ్రెస్ ఇంట్లో జోరి మాకు సర్వనాశం చేయడానికి కట్టుకున్నారు, కంకణం కట్టుకున్నాడు. ఆ రోజే అర్ధరాత్రి ఉన్నప్పుడు 3 years ముందు, 2.5 years ముందు మేము డిసైడ్ చేసుకున్నాం, ఏ రోజు మాకు పూర్వ వైభవం వస్తే మేము చేస్తాం. రేవంత్ అన్న ఆ రోజు చెప్పినాడు, ఏ రోజు ముఖ్యమంత్రి వస్తే చేద్దాం రా ఫిరోజ్ అన్నాను. ఉన్నది ఆయన పాప ఎంగేజ్మెంట్ ఉంటే ఆయన జైలు నుంచి రావాలి, మొత్తం దొంగలంగా కేసులు మా మీద పెట్టాలి, ఇంట్లో నుంచి బయట వస్తేనే పోలీస్ అరెస్ట్, ధర్నాలో తప్పు కేసులు మా మీద, అంతా ధర్నా చౌక్ తీసేసి, యాజిటేషన్ మేము చేయవద్దు, ప్రజల్లో మేము పోవద్దు, అందరికీ కొనుక్కోవాలి. ఏ రోజు మేము డిసైడ్ చేస్తామో మీ ఛానల్ ముందు చెప్తా. ఏ రోజు మునుగోడు ఎలక్షన్ అవుతుంది, బై ఎలక్షన్, 200 crores BJP దగ్గర, 200 crores BRS దగ్గర, మా క్యాండిడేట్ బై ఎలక్షన్ క్యాండిడేట్ శ్రవంతి దగ్గర 50 లక్షలు లేవు. మేము కూర్చొని చెప్పినాం. ఆ రోజు నేను చెప్పిన అందరికీ, మన బండ్లు అమ్మేద్దాం, ఎవరి దగ్గర డబ్బులు లేవు, బండ్లు అమ్మేసి శ్రవంతికి ఇద్దాం అంటే అక్కడ అందరూ ఒప్పుకోలేదు. కానీ ఆ రోజు మా అందరి కళ్ళలో నీళ్ళు వచ్చింది. ఏ రోజు మా శ్రవంతి పోయి కాలు మొక్కింది అందరిది, అరే కాంగ్రెస్కి ఇంత తీసుకువచ్చినాడు రా కేసీఆర్, మా శ్రవంతి మా అక్క మా చెల్లె మా అమ్మ పోయి కాలు మొక్కుతుంది, చూద్దాంరా అని ఆ రోజే, నేను కాదు ఇది రేవంత్ రెడ్డి చెప్పింది మాట, ఇది మా అందరి కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. తప్పకుండా ఈ పరిస్థితిలో మాకు తీసుకువచ్చినాం. అరే జనతా జనార్దన్ నీకు ఓటేసింది, ఓకే రా భయ్, నువ్వు డెమోక్రసీ చేయి, డెమోక్రసీలో ఉండు, హెల్తీ అపోజిషన్ పెట్టు, వాళ్ళు కూడా గట్టిగా మాట్లాడే ప్రజలకి డెవలప్ చేద్దాం, బంగారు తెలంగాణ అన్నావు కదా, తప్పకుండా తీసుకువద్దాం, సోనియమ్మ తెలంగాణ ఇచ్చింది, నువ్వు దానిలో మొత్తం ఒక ఛాంపియన్ లాగా పని చేసినావు, ఓకే అగ్రీడ్, చల్ ఓవర్, పబ్లిక్ నువ్వు ఛాంపియన్ నీకు ఓట్లు ఇస్తే, సోనియమ్మ ఇచ్చిన తర్వాత ఆ తప్పు సోనియమ్మ ఇచ్చిన తర్వాత సోనియమ్మ పార్టీకి గాంధీ పరివార్కి మొత్తం ఫినిష్ చేద్దామని ఆలోచన వ్యక్తికి ఈ పరిస్థితి రావాలి 100%. ఎందుకంటే మా కాన్షియస్ ఒప్పుకుంటున్నది. ఇంకా కూడా చెప్తున్నా, తప్పు చేస్తున్నాం కానీ ఎస్ చేస్తాం, 100%.
తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి గతంలో ఏ విధంగా కాంగ్రెస్ పార్టీని అవమానించిందో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు దానికి అసలు వడ్డీతో కల్పిస్తాము. ఒకవేళ మేం చేస్తున్నది తప్పని తెలుస్తున్నప్పటికీ కూడా ఖచ్చితంగా చేసి తీరుతాము అంటున్నారు ఫిరోజ్ ఖాన్. శేష్, ABP Desam.